హలో అండి అందరికీ. చూడండి, నేనైతే ముందుగా పాలకూర కట్ చేసి కడిగి పెట్టేశాను. బౌల్లో అయితే తీసుకున్నాను. ఇంత పాలకూర అయింది. ఈరోజు నేను పాలకూర గ్రేవీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా తడకా ప్యాన్ పెట్టేశాను, వేడైంది. అరకట్టర పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసాను. కొద్దిగా వేయించాలి ఇలా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను ధనియాలు వేసాను. అవి కూడా కొద్దిగా ఇలా వేయించాలి. వేయించిన తర్వాత ఇప్పుడు ఒక రెండు మూడు లవంగాలు చిన్న చిన్నగా చేసి వేసాను. అవి కూడా కొద్దిగా వేయించాలి. చూడండి, ఇలా మంచిగా వేగేలాగా వేయించాలి. ఇలా వేయించిన తర్వాత మిక్సీ జార్ తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇది మొత్తం పేస్ట్ లాగా చేయాలి. గ్రేవీ కోసం పేస్ట్ చేయాలి. చూడండి, మొత్తం వేయించిన పల్లీలు శనగపప్పు అయితే మిక్సీ జార్లో వేసాను. మనకు మిక్సీ అయ్యేటట్టుగా ఇలా కొన్ని వాటర్ వేసుకుని మూత పెట్టి మిక్సీ చేస్తాను. చూడండి, ఇప్పుడైతే మూత తీస్తున్నాను. ఇలా మెత్తగా అయితే పేస్ట్ అయింది, పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే అదే తడక ప్యాన్ మళ్ళీ పెట్టానండి. అందులో ఒక పావు ఆయిల్ వేసాను. నాలుగు కట్ చేసిన పచ్చిమిర్చిలు వేసాను, మంచిగా ఫ్రై అయినవి. ఇప్పుడైతే పాలకూర వేస్తున్నాను. ఇలా మొత్తం పాలకూర వేసిన తర్వాత మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా మంచిగా ఆయిల్ పప్పులు అంతా కలిసేలాగా మంచిగా కలపాలి. కలిపిన తర్వాత కొద్దిగా పసుపు వేసి మూత పెట్టేస్తున్నాను. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మూత తీసాను. చూడండి, ఇప్పుడైతే పాలకూర మెత్తపడ్డది. మళ్ళీ ఒకసారి మంచిగా కలిసేలాగా ఇలా కలపాలి. కలిపి మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. మొత్తం పాలకూరలో ఏం వాటర్ లేకుండా దగ్గరికి రావాలి. ఇప్పుడైతే మూత తీసానండి. మళ్ళీ చూడండి, ఏం వాటర్ లేకుండా మొత్తం దగ్గరికి వచ్చేసింది. ఇలా వచ్చిన తర్వాత ఈ పాలకూరని వేరొక బౌల్లో తీసుకుంటున్నాను. ఇలా స్టీల్ గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని తడక ప్యాన్ అయితే పక్కకు పెట్టేశాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టాను. వేడయింది. ఒక పావు ఆయిల్ వేసాను, వేడయ్యింది. అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసాను. మంచిగా ఫ్రై అయినాయి. ఫ్రై అయిన తర్వాత ఒక కటోర ఉల్లిపాయ ముక్కలు వేసాను, కట్ చేసినవి. అవి కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా మంచిగా ఉల్లిగడ్డలతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. మనకు ఉల్లిగడ్డ ముక్కలు అయితే బ్రౌన్ కలర్లో రావాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చిటికెడు పసుపు వేయాలి. వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూను మిర్చి పౌడరు, అర స్పూను సాల్ట్ ఇవన్నీ వేసి ఉల్లిగడ్డలతో పాటు మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టాం కదా, ఆ పేస్ట్నంతా ఇప్పుడు కడాయిలో వేసేస్తున్నాను. ఒకసారి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా ఇలా కలపాలి. కలిపిన తర్వాత అర లీటర్ వాటర్ వేస్తున్నాను. అర లీటర్ వాటర్ వేసి మంచిగా కలపాలి అంతా ఇలా కలిసేలాగా. ఎందుకంటే గ్రేవీ మనకి ఉడికి చిక్కగా అవుతుంది, అందుకు వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. మిక్సీ జార్ కూడా కడిగి ఇందులోనే వాటర్ వేసేసాను. ఇప్పుడు మంచిగా ఫైవ్ మినిట్స్ ఉడికించాలి ఇలా మూత పెట్టి. ఇప్పుడైతే ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీసాను. చూడండి మంచిగా ఉడుకుతుంది. ఇలా ఉడికేటప్పుడు మనం సాల్ట్ టేస్ట్ చూసుకోవాలి ఎలా ఉందనేసి. కావాల్సి ఉంటే తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పాలకూర అయితే ఫ్రై చేసి పెట్టాం కదా, అదే ఈ గ్రేవీలో వేయాలి. మొత్తంగా ఇలా వేసేసి గ్రేవీలో మంచిగా కలిసేలాగా మంచిగా కలపాలి. మంచిగా ఒక ఉడుకు మంచిగా ఉడికించాలండి, టూ మినిట్స్. ఇలా ఉడికిన తర్వాత టేస్ట్ చూడండి ఎలా ఉందనేసి. సాల్ట్ మీకు ఎక్కువగా తక్కువగా చూసుకోండి. ఇలా సాల్ట్ చూసుకున్న తర్వాత ఇలా ఉడికేటప్పుడు మంచిగా పైనుండి కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసేయండి. ఇప్పుడైతే పాలకూర గ్రేవీ రెడీ అండి. పైనుండి మళ్ళీ మనం కొద్దిగా పోపు చేసుకుందాము, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే తడకా ప్యాన్ పెట్టాను, అందులో ఒక పావు ఆయిల్ వేసాను, వేడైంది. కొద్దిగా జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చీలు ఇలా వేసి ఫ్రై అయ్యేలాగా ఒకసారి అటు ఇటు కలిపిన తర్వాత కరివేపాకు వేసాను. అలాగే ఇప్పుడు వెల్లుల్లి మంచిగా సన్నగా తరగాలండి. వెల్లుల్లి ఎక్కువగానే ఉండాలి పాలకూర కాంబినేషన్కి, చాలా టేస్టీగా ఉంటుంది. పోపులో ఇలా ఎక్కువగా వేసి పోపు చేయాలి. చూడండి ఇప్పుడైతే వెల్లుల్లి ఎక్కువగా ఫ్రై కాకుండా నార్మల్గా ఫ్రై అయ్యేలాగా అయిన తర్వాత అర స్పూన్ మిర్చి పౌడర్, కొద్దిగా చిటికెడు పసుపు వేసి మళ్ళీ కలపాలి. ఎందుకంటే మనకు పైనుండి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా పోపు చేసి కర్రీలో వేసామంటే. ఇప్పుడైతే కర్రీ మూత తీయండి. చేసిన పోపుని అందులో వేసేసి మంచిగా కలిసేలాగా కలపాలి. చూడండి మనం పాలకూరతో ఎన్నో వెరైటీ చేసుకోవచ్చు. ఇలా పాలకూర గ్రేవీ చేసుకున్నామంటే చాలా హెల్దీ రెసిపీ అండి. రొట్టె, చపాతీ, అన్నం, పూరి దేనికైనా చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ మీరు కూడా ట్రై చేసి చూడండి, తినండి. చూడండి ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. తినడానికి మంచి రెసిపీ అండి, మీ అందరికీ నచ్చుతుంది. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే రెసిపీలు ఎవరికీ నచ్చటం లేదేమో, అందుకే ఎవరు కామెంట్ చేయడం లేదండి. నేనైతే మీ అందరికీ యూస్ఫుల్గా ఉంటుందని, మీకు అందరికీ ఐడియాస్ వస్తాయని, మీరు కూడా రుచి రుచిగా వంటలు చేసుకుంటారని ఇష్టంగా ఈ వీడియోలు తీసి పెడుతున్నాను.